ఈరోజు మనం చేయబోతున్న తోటకూర పప్పు. ముందుగా దానిలో ప్యాన్లో తీసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి చిదుపుకున్నది, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, అలాగే తోలు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోండి. తోలు వేసుకోండి. దానికి కొంచెం ఆయిల్ వేసి కాసేపు వేగిన తర్వాత ఒక చిన్న గ్లాసు శనగపప్పు దానిలో వేసుకొని తోటకూరని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టి పెట్టుకోండి. దానిలో మొత్తం ఇప్పుడు వేగిన పోపులోకి మొత్తం తోటకూర మొత్తాన్ని వేసుకోండి. దానిలో కొంచెం ఇంగు కూడా వేసుకొని రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు దానిలో ఒక గ్లాసు వాటర్ పోసేసిన తర్వాత దానిలో కొంచెం పసుపు వేసేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా ఉడికేంత వరకు ఒక ఫైవ్ విజిల్స్ పెట్టేయండి. తర్వాత ఆవ ఎసరు కొంచెం రుచిగా ఉంటుంది కాబట్టి ఆవాలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా మంచిగా దంచుకోండి. దంచుకొని ఈ విధంగా పేస్ట్లా చేసుకున్న తర్వాత దానిలో కొంచెం చింతపండు వేసి రుచిగా పులగండి. నాకు చిన్న గ్లాసు వాటర్ ఒక పోసేసి ఆ ఎసరు మొత్తం ఇందాక మనం ఉడకపెట్టి పెట్టుకున్న దాంట్లో కొంచెం పులుసు కింద మీద కలుపుకోండి. మనం పక్కన పెట్టుకున్న ఎసరు మొత్తం దీనిలో పోసేసుకోండి. దీనిలో పోసేసుకున్న తర్వాత ఒకసారి దాని కింద మీద కలుపుకొని చెక్ చేసుకోండి.